హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to A P Jobs And Schemes in Telugu. Friends, ఈరోజు వీడియోలో ఒక న్యూస్ గురించి అయితే తీసుకొచ్చాండి. అది కూడా రీసెంట్గా జరిగిన ఐపీఎల్ మ్యాచ్ గురించి అయితే ఒక విషయం అయితే కొంచెం వైరల్ అవుతుంది. సో ఆర్సీబీ అంటే విరాట్ కోహ్లీపై ఎఫ్ఐఆర్ నమోదు, అర్ధరాత్రి అరెస్ట్ అయ్యే అవకాశం అని చెప్పి మనకి వైరల్ అవుతుంది ఈ విషయం. అసలు దేని గురించి అనే విషయాన్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Royal Challengers Bengaluru I P L twenty twenty five title గెలుచుకున్న సందర్భంగా కర్ణాటక ప్రభుత్వం నిర్వహించిన ఆర్సీబీ విజయోత్సవ వేడుకల్లో జరిగిందండి ఈ సంఘటన. తొక్కిసలాటలో పదకొండు మంది మరణించారన్న విషయం అందరికీ తెలిసిందే. సో అయితే ఈ సంఘటనలో team India star batter Virat కోహ్లీపై police స్టేషన్లో ఫిర్యాదు అందింది. సో రియల్ ఫైటర్స్ ఫోరం అనే సామాజిక సంస్థ అధ్యక్షుడు వెంకటేష్ ఈ సంఘటనకు ప్రధాన కారణమండి. సో విరాట్ కోహ్లీ అని అన్నారు. వెంకటేష్ పోలీసులకు ఫిర్యాదులో కోహ్లీపై వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి అతను అరెస్ట్ చేశారు. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఆర్సీబీ జట్టు ఐపీఎల్ టైటిల్ గెలుచుకున్న సందర్భంగా కర్ణాటక ప్రభుత్వం నిర్వహించిన ఆర్సీబీ విజయోత్సవ ర్యాలీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సో ఈ వేడుకల్లో పాల్గొనడానికి బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో వేలాది మంది అభి అభిమానులు గుమిగూడారు. సో ఫలితంగా తొక్కిసలాటలో పదకొండు మంది మరణించారు, మరికొందరు గాయపడ్డారండి. వారు ఆసుపత్రి అయితే చికిత్స పొందుతున్నారు. మరోవైపు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ప్రెస్ మీట్లో మాట్లాడుతూ తొక్కిసలాటలో పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పి అన్నారు. ఇది దురదృష్టకరమని ఆయన అన్నారు. సో మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. మృతుల కుటుంబానికి పది లక్షల పరిహారం ఇస్తామని చెప్పి ఆయన అన్నారండి. సో గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందిస్తామని చెప్పి ఆయన అన్నారు. అయితే గత సంవత్సరం హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో సినీ నటుడు అల్లు అర్జున్పై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆ తర్వాత ఆయన్ను అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో కర్ణాటకలో కూడా ప్రజలు విరాట్ కోహ్లీని చూడడానికి పెద్ద సంఖ్యలో గుమిగూడారు. మరియు నెటిజన్లు అమితంపై అతనిపై ఎఫ్ఐఆర్ను నమోదు చేసి అరెస్ట్ చేశారు. సోషల్ మీడియాలో వ్యాఖ్యానిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో కోహ్లీని అరెస్ట్ చేస్తారా లేదా అనేది ఇంకా తెలియాల్సింది. ఇది అండి ఈరోజు అప్డేటు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you so much for watching this video.